సో నమస్తే అండి, welcome back to our channel Explorewithveda. Shri G N S Textiles అయితే ఉన్నానండి ప్రియా గారితో అండి. సో ఎవ్రీ టైం ప్రియా గారి దగ్గర వచ్చినప్పుడు మంచి పాజిటివ్ వైబ్ వస్తుంది. సో మంచిగా మంచి కలెక్షన్ చూపిస్తారు, అట్లే రిసీవింగ్ కూడా అలానే ఉంటది.
Thank you.
సో రిసీవింగ్ అంటే గుర్తొచ్చింది, మీకు మంచి కామెంట్స్ వస్తున్నాయి కదా ఈ మధ్య వాట్సాప్ లోను మీ ఇన్స్టా పేజెస్ లో కస్టమర్స్ అందరూ కూడా ఫీడ్బ్యాక్ మంచి మంచిగా కామెంట్ చేస్తున్నారు అనమాట.
ఇన్స్టాగ్రామ్లో, అవునండి.
ఏదైనా సరే ఒక ఆఫర్ ఇచ్చినప్పుడు కానీ గుడ్ కలెక్షన్ మీకు మనసుకు నచ్చిన వచ్చినప్పుడు మీరు ఎలా తెలియజేస్తారు చెప్పండి? ఒక కామెంట్ రూపంలోనే తెలియజేస్తారు కదా. మాకు అదే అనమాట ఎంకరేజ్మెంట్. షాపర్స్ కానివ్వండి, ఈవెన్ యూట్యూబర్స్ కూడా కంపల్సరీ ఒక మంచి కామెంట్ అనేది మీకు నచ్చితే కామెంట్ అనేది ఖచ్చితంగా పెట్టండి. కొన్ని డిస్ప్లే చేశాను చూడండి, గుడ్ కస్టమర్స్ అందరూ కూడా మంచి రివ్యూస్ ఇచ్చారు వీళ్ళ దగ్గర అయితే. అండ్ ఇప్పుడు ఏంటంటే ఈ month Christmas new year season కానీ మంచి సారీస్ తెచ్చేసానండి. ట్వంటీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ Discount లో ఉన్న సారీస్ చూపించబోతున్నాను. అలానే మీకు వన్ ప్లస్ వన్ లో కూడా బై వన్ గెట్ వన్ లో మీకు ఈ సారీస్ కూడా వస్తాయి. వన్ బై వన్ చూద్దామండి. అండ్ ఇంకొక స్పెషల్ ఆఫర్ కూడా ఉంది. ఆన్లైన్ లో పర్చేస్ చేసిన వీళ్ళకి ఈ Discount తో పాటు టెన్ థౌసండ్ రూపీస్ పైన బిల్ చేసిన వాళ్ళకి ఒక సారీ అనేది బహుమతి ఇవ్వడం జరుగుతుంది ప్రియా గారి సైడ్ నుంచి. సో చక్కగా యూటిలైజ్ చేసుకోండి. సో Discount ఉంటుంది మీకు, అగైన్ మళ్ళీ ఒక సారీ అనేది బహుమతిగా కూడా ఉంటుంది ఆన్లైన్ లో పర్చేస్ చేసిన వాళ్ళకైతే. సో ప్రజెంట్ స్టాక్ అయితే చూద్దాము. లొకేషన్ అయితే చూపించాను చూడండి ఒకసారి. మీకు మెయిన్ రోడ్ లో నుంచి ఇక్కడ షాప్ వరకు ఎలా రావాలి అని చెప్పాను, ఒకసారి చూసుకొని రండి ఒకసారి అడ్రస్ అయితే. ఈ లోపు మేము కలెక్షన్ సిద్ధం చేస్తాం మీకు అందరి కోసం. సో గైస్, జీఎన్ఎస్ టెక్స్టైల్స్ కి ఎలా వెళ్ళాలో చూద్దాం ఇప్పుడైతే లొకేషన్. సో మీకు అనంతపూర్ లో ఇది సప్తగిరి నుంచి టవర్ క్లాక్ వెళ్ళే రోడ్డు. మనకి రిలయన్స్ ట్రెండ్స్ అలాగే మీకు కనిపిస్తున్నాయి కదా, రిలయన్స్ ట్రెండ్స్ నుంచి ఆపోజిట్ స్ట్రీట్ అనమాట. ఆపోజిట్ స్ట్రీట్ లోకి వెళ్తే ఇదంతా కూడా ఆదిమూర్తి నగర్ కిందకి వస్తుంది మనకు. ఈ స్ట్రీట్ లో నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలండి, వెళ్దాం రండి. ఇక్కడ చూసుకుంటే మీకు లాట్ మొబైల్ పక్కన సందు అండి. ఇంకా ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే లాట్ అండ్ ఒప్పో మొబైల్ ఇట్లా ఉన్నది కదా, లాట్ మొబైల్ పక్కన సందు. సో వెళ్దాం రండి, ఎంపైర్ హోటల్ పక్కన అనమాట ఇదంతా కూడా. సో చూద్దాం రండి, ఇంకా ముందుకు వెళ్దామండి. సో స్ట్రైట్ వెళ్తే మనకు చైతన్య స్కూల్ వస్తుందండి. చైతన్య స్కూల్ వస్తుంది. స్కూల్కి ఆపోజిట్లోనే రండి వెళ్దాము, కొంచెం ముందుకు వెళ్ళాలి. సో అక్కడి నుంచి మనకు ఒక రకంగా చెప్పాలంటే వాకబుల్ డిస్టెన్స్ అని కూడా చెప్పొచ్చు. లేదు ఇక్కడ ఆదిమూర్తి నగర్ చైతన్య హోటల్ ఆపోజిట్ అన్న ఇక్కడ చూడండి, ఇది జిఎన్ఎస్ అండి, ఇదే జిఎన్ఎస్. ఇక్కడ చూస్తే ఇటు సైడ్ ఏమో మనకు చైతన్య స్కూల్ కనిపిస్తుంది చూడండి. ఇదంతా కూడా చైతన్య స్కూల్ క్యాంపస్. స్కూల్కి డెడ్ ఆపోజిట్లోనే అనమాట, కార్నర్లోనే మనకు శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ అని ఉంటుంది. ప్రియా గారు అయితే లోపల వెయిట్ చేస్తున్నారు కలెక్షన్ చూపించడానికి. రండి వెళ్దాం ఇంకా. గైస్ ఫస్ట్ కలెక్షన్ అండి, బై వన్ గెట్ వన్ నుంచి స్టార్ట్ చేద్దాము. ఫ్యాన్సీ పట్టు శారీస్ ఇవి. సో పెట్టుబడులు కానీ అండ్ తక్కువ బడ్జెట్లో కొంచెం రిచ్ లుక్ కావాలనుకున్నప్పుడు ఇలాంటి శారీస్ అయితే బాగా ట్రెండ్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు మనకి బై వన్ గెట్ వన్లో అయితే ఇస్తున్నారండి. టూ థౌసండ్ రూపీస్కి టూ శారీస్ సింగిల్ అయినా మీరు తీసుకోవచ్చు. సో ఇందులో మీకు వేరే వేరే కలర్స్ కాంబినేషన్స్ కానీ అండ్ డిజైన్స్ కానీ ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. డిజైన్స్ అయితే చూద్దాం ఒకసారి. ఈ విధంగా డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇలాగా సింపుల్గా పట్టు స్టైల్ లుక్ తీసుకొస్తుంది అనమాట. రిచ్గా ఉంటాయి. టూ థౌసండ్ రూపీస్కి టూ సారీస్ అండి. స్టాక్ అయితే ఫుల్గా ఉంది. షాప్కి వచ్చినప్పుడు మీకు కావాల్సిన కలర్ అయితే మీరు పిక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ వాళ్ళు ఎలా వేదాగారు అంటే స్క్రీన్ పైన ప్రియా గారి నెంబర్ ఇచ్చి ఉంటారు, మీరు మెసేజ్ చేయండి. ఉన్న కలెక్షన్ అంతా మీకు ఫోటోస్ పెడతారు. మీరైతే ఫెసిలిటీ ద్వారా వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆ!
సో ఇకపోతే రెగ్యులర్గా ట్వంటీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్స్ ఉన్న సారీస్ అన్ని చూపించబోతున్నామండి ఇప్పుడైతే. సో ప్రజెంట్ బాగా కలంకారీ ట్రెండ్ అవుతుంది కదా, కలంకారీ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము అని చెప్పి ప్రియా గారు అన్నారు. సో కలంకారీ బాగా ట్రెండ్ అవుతుంది కదా అసలు.
అవునండి. ఇది కోటా పేపర్ వెయిట్ అస్సలు ఇది.
ఇది వెయిట్ వెయిట్ లేదు అసలు.
పేపర్ వెయిట్ ఉంటుంది.
కోటా పైన కలంకారీ అండి. సో పళ్ళు అంతా కూడా ఇట్లా కలంకారీ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. బాడీ పార్ట్ చూసుకుంటే మనకి ఈ విధంగా ఇలా ఇలాగా ఈ విధంగా
శారీ అంతా ఇలా వస్తుంది. బ్లూ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్‌లో.
కోటాలో ప్రీమియం పైన ఇలా కలంకారీ డిజైన్ అయితే వచ్చేస్తుంది. దీంట్లో మనకు కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది, మీకు చూపిస్తాను. ఇలా చూడండి, ఇవన్నీ ఇక్కడ వేస్తున్నాను చూడండి. ఎంత ప్రియా గారు ఇది?
సెవెంటీన్ హండ్రెడ్ అండి.
సెవెంటీన్ హండ్రెడ్ Discount పోయి ప్రీమియం వస్తుందండి.
ఆ!
సో అందుకోసము సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్లో ఇస్తున్నారు.
పేపర్ వెయిట్ ఉంటుంది అసలు.
చూడండి, ఇవన్నీ కలర్స్ అన్నమాట మొత్తం అన్నీ కూడా ఇలా అండి. ఈ విధంగా అయితే seventeen hundred rupees after discount అండి.
నెక్స్ట్ కాటన్, కలంకారీ కాటన్.
కలంకారీలో కాటన్ అండి ఇది. సో మల్మల్ కాటన్ వేరే, ఈ కాటన్ వేరేనా?
ఇది ఈ కాటన్ వేరే అండి. మల్మల్ వేరే, ఇది వేరే.
మల్మల్ కాటన్ అయితే ఇంకా వేరే వస్తుంది అనుకుంటా కదా, కొంచెం స్మూత్ వస్తుంది ఇది, కొంచెం మంచిగా ఇది ప్రీమియం వచ్చేస్తుంది, థిక్నెస్ వచ్చింది ఇదంతా కూడా.
ఆ! వేరే ఉంది. కొంచెం థిక్‌నెస్ ఉంటుంది. థిక్‌నెస్ ఉంటుంది ఇది క్లాత్.
ఓకే, సో కాటన్లో ఈ విధంగా కలంకారీ అండి. కలంకారీ అనేది దుప్పటాస్, సారీస్, డ్రెస్సెస్ ఏవైనా సరే అల్టిమేట్గా ఆల్ టైమ్ ఫేవరెట్ ఉంటాయి అందరికీ కూడా. ఇంకా నాకైతే చెప్పే అవసరం లేదు. సో రెగ్యులర్గా కాటన్లో కలంకారీ వేయమంటే రెగ్యులర్గా కూడా అదే వేస్తానేమో, అలా అంత పిచ్చి నాకైతే. ఇలా చూడండి, పళ్ళు వచ్చేసి ఇంత గ్రాండ్గా అయితే వచ్చేస్తుంటుంది. ఇలా శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. కాటన్లో ఎంప్లాయీస్కి కూడా లైక్ కట్టుకోవడానికి కానీ అన్ని సమ్మర్లో అయితే బాగా యూజ్ అవుతాయి.
బ్లౌజ్ వచ్చేసరి
బ్లౌజ్ కూడా మీకు కలంకారీ ప్రింట్ అని ఆపోజిట్ కాంబినేషన్లో వచ్చేసింది, చూపిస్తాను. డిస్కౌంట్ పోయి ఎంత వస్తుంది ప్రియా గారు ఇది?
థౌజండ్ రూపీస్.
థౌజండ్ రూపీస్ అండి. మల్మల్ కాటన్ వేరే అండి, ఈ ఫ్యాబ్రిక్ వేరే అనమాట. ఒక్కటి అబ్జర్వ్ చేయండి. సో మల్మల్ కాటన్ కూడా మన దగ్గర ఉన్న అది కూడా చూపిస్తాం ఇప్పుడైతే. ప్రజెంట్ ఇది థౌసండ్ రూపీస్ రేంజ్ లో దొరుకుతుంది డిస్కౌంట్ పోయి. ఇవి చూస్తే colours అన్నమాట ఇవన్నీ కూడా.
దీంట్లో varieties colours.
వీడియో కాల్ చేయండి, మీకు నచ్చినది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. టెన్ థౌసండ్ రూపీస్ బిల్ చేసిన కస్టమర్కి ఒక శారీ అనేది బహుమతిగా ఉంటుంది. అలాగే లోకల్ వాళ్ళకి కూడా మంచి డిస్కౌంట్లు అయితే వస్తున్నాయండి. ఇవన్నీ కూడా కలంకారీలో ప్రింట్స్ అండి. ఇలా ఈ విధంగా థౌసండ్ రూపీస్ అండి after discount. So guys next అండి కలంకారీలో సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా మనకు ఒక పార్టీ వేర్ స్టైల్, పట్టు స్టైల్ ఫీలింగ్ ఉంటుంది. చాలా సాఫ్ట్ గా సిల్కీగా ఉంటుంది ఫ్యాబ్రిక్, వెయిట్ లెస్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది ఇది. ఇంకా ప్రీమియం అనమాట కలంకారీలోనే. పళ్ళు చూసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. బాడీ పార్ట్ కూడా చూపిస్తాము. డిస్కౌంట్ పోయి ఇది మనకు సెవెంటీన్ లో వస్తుందండి, సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ లో వస్తుంది ఇది. ఈ విధంగా సారీ బాడీ పార్ట్ అంతా కూడా దీంట్లో కూడా మీకు బోల్డ్ అండ్ ప్రింట్స్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో ఒకసారి వీడియో కాల్ చేయండి బుక్ చేసుకునే వాళ్ళు. లోకల్ గా రావాలనుకున్న వాళ్ళకి అడ్రస్ చెప్పాను కదా, డైరెక్ట్ గా షాప్కి వచ్చి విజిట్ అయిపోండి. షాప్ టైమింగ్ వచ్చేటప్పటికి మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ వరకు వీళ్ళు అవైలబిలిటీలో ఉంటారండి.
Next mulmul cotton.
Mulmul so ఇది చూడండి, ఈ క్లాత్ మల్మల్ కాటన్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇది కొంచెం స్మూత్ వస్తుంది అనమాట.
చాలా స్మూత్ ఉంటుంది,
ఇది అది కొంచెం థిక్గా వస్తుంది క్లాత్ అనేది.
థిక్నెస్ వస్తుంది.
సో ఖచ్చితంగా స్టార్చ్ పెట్టుకుంటే ఇంకా గ్రాండ్గా కనిపిస్తుంది ఇంకా ఆ క్లాత్కి అయితే. అండ్ ఇది వచ్చేటప్పటికి ఎంత ప్రైస్లో వస్తుంది మనకి?
Eight ninety nine
Eight ninety nine rupees. కేవలం వంద రూపాయలు తేడా దానికి దీనికి, వంద రూపాయల తేడాతో మనకు మల్మల్ కాటన్ ఇది ఎయిట్ ninety nine rupees,
మల్మల్ కాటన్. యాక్చువల్గా మల్మల్ ఇప్పుడు బయట మీకు twelve to fourteen hundred ఉందండి ప్రైస్.
fourteen hundred ఉంది. అది ప్రీమియంలో ఇంకా.
సేమ్ ఇదే క్లాత్లోనే ట్వెల్వ్ టు ఫోర్టీన్ వస్తుంది మీకు.
ఓకే, బాగుంది క్లాత్ బాగుంది. సో ఎయిట్ నైంటీ నైన్ అండి. ఇందులో కూడా మీకు కలర్స్ ఉన్నాయి అండ్ డిజైన్స్ అనేవి ఉన్నాయి. ఒక్కొక్క శామ్ ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క పీస్ అయితే చూపిస్తున్నాము. సో ఫుల్ చూడాలనుకున్న వాళ్ళు షాప్కి రండి. సో
నెక్స్ట్ అస్సాం సిల్క్ అండి.
అస్సాం సిల్క్ మీ దగ్గరకు వస్తేనే కొత్త కొత్తవన్నీ చూస్తాం ప్రియా గారు, మేము రెగ్యులర్ కాకుండా.
అస్సాం సిల్క్ ఇది
ఇలా హ్యాండ్ ప్రింటా ఇది?
హ్యాండ్ పెయింట్ ఇది. అస్సాం సిల్క్ మీద హ్యాండ్ పెయింట్,
ఆహా, నిన్ననే ఎవరో అడిగారు ప్రింటెడ్ మోడల్ చూపించండి అని చెప్పేసి. ఓకే,
హ్యాండ్ పెయింట్ ఇది. శారీ అంతా మీకు బ్లూ కలర్ వస్తుంది.
ఇది ఈ ప్రింట్ పోదా అండి? ఇది హ్యాండ్ పెయింట్, పెయింట్ ఇది ప్రింట్ కాదు.
ఆహా పోదండి, హ్యాండ్ పెయింట్ పోదు, పెయింట్ ఇది పోదు.
ఆహా,
శారీ మొత్తం మీకు బ్లూ కలర్ వస్తుంది, బార్డర్ వచ్చి పళ్ళు వచ్చేసరికి పింక్ కలర్ వస్తుంది.
అండ్ పెయింట్ అది చాలా బాగుందండి, కట్టుకుంటే కానీ మనకు ఆ లుక్ అనేది తెలియదు. ఇప్పుడు బాగా ట్రెండ్లో కూడా ఉంది, సెలబ్రిటీస్ కూడా ఈ మధ్య బాగా ఎక్కువ కడుతున్నారు ఇలాంటి సారీస్.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్, లెవెన్ హండ్రెడ్ అండి ఈ శారీ కాస్ట్.
లెవెన్ హండ్రెడ్ అంతేనా? ఓకే ఓకే, దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
కలర్ చార్ట్ ఉంది దాంట్లో. నెక్స్ట్ వచ్చేసరికి ఖాదీ.
అండ్ నెక్స్ట్ ఖాదీ కాటనా?
ఇప్పుడు ట్రెండింగ్ ఖాదీ కదండి, ఖాదీ అన్నమాట.
ఎంత సాఫ్ట్ ఉందండి అసలు ఇది.
చాలా స్మూత్ మెటీరియల్, మొత్తం స్టిచ్చింగ్ ఇది, ఎంబ్రాయిడరీ, హ్యాండ్ ఎంబ్రాయిడరీ అన్నమాట మొత్తం ఇది.
చాలా సాఫ్ట్ ఉంది. అండ్ టజిల్స్ కూడా ఎంత కలర్ఫుల్గా ఇచ్చారు చూడండి ఒకసారి. మొత్తం ఇట్లా టజిల్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇది హ్యాండ్లూమ్ ఐటమ్ అండి ఇది.
హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది,
ఎంత స్మూత్ ఉంది అసలు, చాలా స్మూత్ ఉందండి.
హ్యాండ్లూమ్ ఐటమ్ ఇది.
బా
శారీ అంతా కూడా మీకు ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ వస్తుంది శారీ అంతా కూడా. కింద బార్డర్ వచ్చేసరికి ఇట్లా డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్, మొత్తం ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది.
మొత్తం ఎంబ్రాయిడరీ డిజైన్ అంతా. ఎంత బడ్జెట్లో ఉన్నది అంతా?
ఇది వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, Discount పోయి fifteen hundred, pure హ్యాండ్లూమ్.
Discount పోయి ఫిఫ్టీన్లో వస్తుంది. Pure handloom item అండి. ఓకే, నెక్స్ట్ ఈ సారీ అండి.
నెక్స్ట్ ఇది కూడా ఖాదీలోనే సిల్క్ అండి.
అది ఖాదీ కాటన్, అది ఇది ఖాదీలో సిల్క్.
అది ఖాదీ కాటన్, ఇది సిల్క్ అన్నమాట. శారీ మొత్తం మీకు టెంపుల్ డిజైన్ వస్తుంది,
బార్డర్ అంతా మనకు టెంపుల్ బార్డర్ వస్తుంది, ప్లేన్ వస్తుంది, opposite blue and pink combination.
బార్డర్ టెంపుల్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది శారీ అంతా. Blue and pink combination, contrast blouse వస్తుంది.
ఎంత వస్తుంది ఇది?
ఇది థౌజండ్ రూపీస్ అండి, thousand rupees.
Thousand rupees. So prices సహా చెప్తున్నాము, నచ్చిన వాళ్ళు ఇట్టే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ అగైన్ ఒక hand paint sari.
Next khadi cotton. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ సేమ్ కలర్ ఉంటుందండి, పెయింటింగ్ ఉంటుంది.
ఓకే,
ఇది పీకాక్ బ్లూ కలర్, ఇదిగోండి శారీ మొత్తం ఇట్లా
బా సింపుల్గా అండ్ డిగ్నిటీగా చాలా బాగుంటది కదా ఇది కడితే మాత్రం శారీ.
టాజిల్స్ వస్తాయి. శారీకి వచ్చి కాస్ట్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్.
థౌజండ్ రూపీస్ ఉంటుంది.
దీంట్లో కలర్ చార్ట్ ఉందండి.
సూపర్ అండి, చాలా బాగుంది. సో ఇలాంటి హ్యాండ్ పెయింట్స్ లో ఎవరైనా శారీస్ వెతుకుతుంటే జిఎన్ఎస్ టెక్స్టైల్స్ లో అవైలబిలిటీలు ఉన్నాయి. ఒకసారి ప్రియా గారి నెంబర్ స్క్రీన్ పైన ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి. థౌసండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి మన దగ్గర ఇక్కడైతే.
ఇది ప్లెయిన్ ఖాదీ అండి.
ఓకే, సో దీని
అంటే దీనికి ఏదైనా కలంకారీ బ్లౌజెస్ అట్లా వేసుకోవచ్చు, పేరప్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ అలా పేర్ చేస్తే బాగుంటది.
దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, పళ్ళు కూడా రన్నింగ్ వచ్చింది, టాజిల్స్ వచ్చింది.
విత్ టజిల్స్ వచ్చాయి. బ్లూ కదా, దీనికి బ్లాక్ కలంకారీ ఇలా ప్లాన్ చేసామంటే బాగుంటుంది.
ఏదైనా వేసుకోవచ్చు అండి దీనికి, క్రీమ్ కలర్ కానీ అట్లా.
ఇది ప్లెయిన్ అయితే ఎంత వస్తుంది మన price?
Seven hundred seven hundred.
Seven hundred rupees. And prices అయితే ఖచ్చితంగా చాలా తక్కువ మార్జిన్స్ తోనే ఇవ్వడం జరుగుతుంది. కొత్త షాప్ కదా అండి, సో ఎక్కువ ఎక్కువ ప్రైజెస్ వేసేసుకొని అంత ధైర్యం సరిపోతుంది నాకు తెలిసి కొత్త షాప్ పెట్టిన వాళ్ళకి.
అంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంది కాబట్టి మేము మార్జిన్ చాలా తక్కువ పెట్టుకున్నామండి.
ఎక్కువ ఉంది.
With high quality, high quality.
quality చూడండి, Quality చూడండి, సో చూస్తే తెలుస్తుంది అనమాట మనకు.
ఇది వచ్చి కాంతా స్టిచ్చింగ్ అన్నమాట. ఖాదీ కాటన్ మీద కాంతా స్టిచ్చింగ్. శారీ మొత్తం మీకు ఓవరాల్ ఇట్లనే స్టిచ్చింగ్ ఉంటుందండి, థ్రెడ్ స్టిచ్చింగ్.
ఓ బాగుంది, డిఫరెంట్ ఉంది అది. బట్ కాంతా వర్క్ చూసాం కానీ ఖాదీ పైన ఈ టైప్ ఇట్లా ఇట్లా నిలువుగా చూలే అసలు.
ఖాదీ పైన ఇది
ఎన్ని ఉన్నాయండి ఇవన్నీ కూడా? పళ్ళు అంతా వర్క్ వచ్చింది, అంతా కాంతా వర్క్ వచ్చేసింది.
ఒక్క నిమిషం, ఫోర్టీన్ హండ్రెడ్ అండి ఇది ప్రైస్,
ఫోర్టీన్ ఖాదీ పైన ఈ విధంగా మీకు చూడండి, పళ్ళు కూడా రిచ్గా వచ్చేసింది, బాడీ పార్ట్ కూడా మీకు హెవీగా వర్క్ వచ్చేసింది. ఇట్లా కాంతా వర్క్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
ఫోర్టీన్ హండ్రెడ్. ఉన్నాయండి. ఇది వచ్చి గిన్ని ఖాదీ, గిన్ని ఖాదీ అండి.
బ్లాక్ లవర్స్కి గిన్ని ఖాదీ.
దీన్ని గిన్ని అంటారు, గిన్ని ఖాదీ.
ఆహా, ఓకే ఓకే. ప్లెయిన్ పైన ఇలా ఇట్లా చేస్తారు.
ప్లెయిన్ పైన ఇట్లా చెమ్కీ వర్క్ వచ్చింది అనమాట. శారీ ఆల్ ఓవర్ వస్తుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా రన్నింగ్ వస్తుంది అనమాట. కలర్ఫుల్ టాజిల్స్ వచ్చాయి దీనికి.
Eight hundred rupees discount.
Eight hundred sari cost వచ్చేసరికి.
సో నెక్స్ట్ అండి ఇది కూడా సో ఖాదీ పైన హ్యాండ్లూమ్ పైన బాగా కాన్సన్ట్రేషన్ చేశారండి. అగైన్ ఖాదీలోనే మనకి ఈ విధంగా. సో పళ్ళు అంతా స్ట్రిప్స్ వచ్చేస్తాయి.
ఖాదీ శారీ మొత్తం గ్రే కలర్ వస్తుంది. మీకు ఇదంతా వీవింగ్ అండి.
ఓకే, మనకి బ్యాక్ సైడ్ తెలుస్తుంది.
బార్డర్ బార్డర్ బ్యాక్ సైడ్ చూస్తే తెలుస్తుంది వీవింగ్ మీకు. కింద వచ్చేసరికి డిజైన్ వచ్చింది మొత్తం ఇట్లా. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసరికి nine hundred. Next khadi checks అండి. శారీ మొత్తం గోల్డ్ కలర్ జెరీ లైన్ వస్తుంది, హారిజాంటల్ లైన్. గ్యాప్ బార్డర్ వస్తుంది, స్మాల్ గ్యాప్ బార్డర్. శారీ అంతా కూడా ప్లెయిన్ రన్నింగ్ వస్తుంది అనమాట. ఇట్లా లైన్స్, వర్టికల్ లైన్స్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి five hundred five hundred.
Five hundred rupees only. అది
Next ఇది వచ్చి జమ్దాని అండి.
జామ్ జామ్దాని.
ఖాదీలో జామ్దాని,
అబ్బాబా, నేను చెప్పాను కదా స్టార్టింగ్లోనే కొత్త కొత్త శారీస్ అన్ని రెగ్యులర్గా దొరికే శారీస్తో కాకుండా డిఫరెంట్ శారీస్ అయితే మనం ప్రియా గారి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఖాదీలో జామ్దాని,
జామ్దాని అనమాట.
జామ్దాని ఇది పళ్ళు ఎల్లో కలర్ వచ్చింది.
ఉమ్. మామూలుగా జామ్దాని అంటే ఈ బుట్ట మన బ్యాక్ సైడ్ కూడా అలానే ఉంటుందండి.
శారీ మొత్తం గ్రే కలర్. ఇదిగోండి
ఆ, ఓకే, అదే
జామ్దాని డిజైన్, ఖాదీలో జామ్దాని ఇది.
ఓకే ఓకే. సో ఈ జామ్దాని అంటే వీవింగ్ ఎలా ఉంటుంది అంటే ఇలా కనిపిస్తుంది మీకు థ్రెడ్ వర్క్. బ్యాక్ సైడ్ చూసినా కూడా సేమ్ అలానే ఉంటుందండి థ్రెడ్ వర్క్ అనేది. సో దాన్ని జామ్దాని అంటాం, మీకు అందరికి తెలిసే ఉంటుంది మళ్ళీ. ఉమ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది.
ఓకే,
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్.
చాలా బడ్జెట్లో ఉంది, క్లాత్ చాలా బాగుంది.
ఇది అస్సాం సిల్క్ అండి.
ఉమ్.
అస్సాం సిల్క్లో కాంతా స్టిచ్చింగ్.
ఓకే.
మీకు ఈ పళ్ళు వచ్చేసరికి గ్రాండ్గా ఫుల్ స్టిచ్చింగ్ వస్తుంది.
ఉమ్.
శారీ ఆల్ ఓవర్ మీకు ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుందండి ఇట్లా స్టిచ్చింగ్ మొత్తం శారీ అంతా కూడా వస్తుంది మీకు.
ఉమ్. ఓకే. ఉమ్, ఇది బార్డర్ లెస్ అనమాట. బార్డర్ లేకుండా ఆ బార్డర్ ప్లేస్ లో మొత్తం అంతా కాంతా వర్క్ స్టిచ్ చేయించారు అంతా కూడా బాగుంది. ఇది ఎంత వస్తుంది price?
Twelve hundred ఆఫ్టర్ discount twelve hundred.
Twelve hundred discount పోయి. నేను actually ఈ శారీస్ చూసి ఇవన్నీ లెనిన్ శారీస్ అనుకున్నాను, ఖాదీ.
కాదు ఖాదీ.
ఓకే, బాగున్నాయి.
ఇది వచ్చి ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుందండి శారీ శారీ మొత్తము.
ఉమ్.
ఇది పారిజాతం ఫ్లవర్స్ అంటారు కదా, ఆ ఫ్లవర్ డిజైన్ అన్నమాట ఇది.
ఉమ్, ఉమ్. ఉమ్.
క్లాత్ చాలా స్మూత్ ఉంటుంది, ఈజీ క్యారింగ్. మీకు సమ్మర్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా వేసుకోవచ్చు, జర్నీస్కి వేసుకోవచ్చు, ఏదైనా అఫీషియల్ లుక్ ఉంటుంది.
క్యా ఈజీ క్యారింగ్, సమ్మర్లో చాలా ఉమ్. అండ్ ప్రతిదానికి అఫిషియల్ ప్రతి చిన్న చిన్న ట్యాగులు సింపుల్ గా బాగా ఇచ్చారు,
సింపుల్గా ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
కంఫర్ట్ ఉంటుంది మెయిన్.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్ అండి.
సో నెక్స్ట్ ఉంది, ఇది కూడా ఖాదీలోనే.
నెక్స్ట్ ఖాదీ.
ఉమ్.
ఖాదీలో బాక్స్ డిజైన్ అనమాట, సీక్వెన్స్ వర్క్.
ఉమ్.
శారీ మొత్తం మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది ఇట్లా.
ఓకే, బ్లాక్లో ఇది బ్రౌన్ ఇది.
ఇది బ్రౌన్, బ్రౌన్ ఇది
ఆహా, ఓకే, అవును బ్రౌన్. ఎంత ప్రైజెస్ చూద్దాం ఒకసారి. సో Discount పోయి ప్రైజెస్ చెప్పేస్తున్నాం ఒకేసారి మేమైతే.
థౌజండ్ రూపీస్ అండి ఇది కూడా.
థౌజండ్ రూపీస్.
శారీ అంతా మీకు ఇలా వస్తుంది శారీ మొత్తం.
ఖచ్చితంగా ఎవ్రీ శారీ పైన కూడా twenty to fifty percent అయితే మీకు Discount ఉంది. ఆఫ్టర్ Discount మేము ప్రైస్ అయితే రివీల్ చేస్తున్నాం ఇక్కడ. బ్రౌన్ కలర్ పైన ఖాదీ చూసారు కదా. నెక్స్ట్ చూద్దామండి. ఖాదీలో బాగా మంచి కలెక్షన్ తెప్పించారు సార్. అంటే వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి హైలైట్ చేస్తారు కదా మీరు, రెగ్యులర్ గా వద్దు మనకు అని.
అవునండి, అంటే న్యూ వెరైటీస్ తెప్పిస్తున్నాను ప్రతిసారి, సేమ్ వెరైటీ కాకుండా.
అవును అవును, ప్రతిసారి అవును.
ఖాదీలో ఇది జామ్దాని అండి.
ఉమ్.
ఇది కొంచెం సిల్క్ క్లాత్ వస్తుంది అనమాట.
ఉమ్.
బార్డర్ వచ్చేసరికి మొత్తం జామ్దాని డిజైన్ వచ్చింది మీకు.
Jamdani design. Okay, ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి ప్రైస్. ఇట్లా బాడీ పార్ట్ అంతా ఎల్లో వస్తుంది మనకు, ఎల్లో అండ్
ఎల్లో శారీ మొత్తం ఎల్లో కలర్, బ్రైట్ కలర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్ వచ్చింది. బార్డర్ కూడా మీకు రెడ్ colour వచ్చింది.
బాగుంది కాంబినేషన్. ఇది ఒక type of vintage colour అని చెప్పొచ్చు కాంబినేషన్. గైస్ నెక్స్ట్ అండి పటోలా శారీస్ అండి. ఇక్కత్ ప్యాటర్న్ లో మీరు చూడొచ్చు, సాఫ్ట్ సిల్క్ పైన ఈ విధంగా వస్తాయి మొత్తం పటోలా డిజైన్.
శారీ చాలా పేపర్ వెయిట్ ఉంటుందండి, చాలా వెయిట్ లెస్ ఉంటుంది.
వెయిట్లెస్ ఉంది.
శారీ మొత్తం పటోలా డిజైన్ వచ్చింది. Violet colour, green colour combination లో పళ్ళు వచ్చింది, contrast Rama green.
Rama green thousand ninety అండి, after discount thousand ninety price. So ప్రతి శారీ కూడా ఇప్పటి వరకు చూసిన ప్రతి శారీలో కూడా మీకు వెయిట్ ఉన్న శారీ అనేది ఏది లేదండి.
శారీ వచ్చేసరికి ఇలా ఉంటుంది.
సో I think నాకు అన్నిటికంటే కూడా మనం ఫస్ట్ లో చూసాం జరీ వర్క్ వచ్చింది, అదేమైనా కొద్దిగా వెయిట్ వస్తుందేమో కానీ ఇవి అసలు రావు ఇంకా.
ఇవన్నీ వెయిట్లెస్.
నెక్స్ట్ కలెక్షన్ ఇది మైసూర్ సిల్క్ లాగా ఉంది. ఇది కొద్దిగా అంటే ఈ వీవింగ్ అంట
ఇది చిట్ జార్జెట్ అండి. జార్జెట్ లో మైసూర్ క్రేప్ లో జార్జెట్ టైప్ అన్నమాట. ఇది పళ్ళు వచ్చేసరికి మీకు షార్ట్ పళ్ళు వస్తుంది.
షార్ట్ పళ్ళు వచ్చి
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి థర్టీన్ నైంటీ అండి.
శారీ ఎంత? Thirteen ninety.
Weight less ఉంటుంది, సింపుల్గా ఉంటుంది.
Simple border, Mysore silk ఎలా అయితే మనకు బార్డర్ ఇస్తారో అలా సింపుల్ బార్డర్ హైలైట్ చేశారు.
ఇదిగోండి శారీ అంతా.
చాలా చాలా నీట్ గా అండ్ సింపుల్ గా ఉంది. థర్టీన్ నైన్టీ రూపీస్ లో ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా చాలా ప్రీమియం అయితే ఉందండి. అండ్ ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయి మన ప్రియా గారు.
కలర్ చార్ట్ ఉంది.
సో గైస్ ఇది లెవెన్ ఎయిటీ రూపీస్ లో ఈ శారీ. ఇందాక చూసారు కదా జార్జెట్ లోనే మనకు ఇందాక ఆపోజిట్ కాంబినేషన్ చూపించాం, ఇప్పుడు సెల్ఫ్ లో అనమాట.
ఈ సెల్ఫ్ అన్నమాట.
లెవెన్ ఎయిటీ రూపీస్ లో వస్తుంది, అందుకోసం మనకు ప్రైజెస్ అనేది వేరే అవుతుంది, సెల్ఫ్ లో వస్తుందండి.
శారీ మొత్తం ప్లెయిన్ కలర్ వస్తుంది. బార్డర్
ప్లెయిన్ సింపుల్ బార్డర్ ఇచ్చేసారు అనమాట ఇలాగా. సో కాంట్రాస్ట్ వద్దు, కొంతమంది ఏజ్డ్ పర్సన్స్ కానీ కొంతమంది సెల్ఫ్ లో కావాలని ఇష్టపడే వాళ్ళకి కూడా మన దగ్గర ఉన్నాయి, ఆపోజిట్ కావాలనుకున్న వాళ్ళకి కూడా ఉన్నాయండి దీంట్లో. సో గైస్ నెక్స్ట్ సారీ కడ్డీ జార్జెట్ అండి. ఈ సారీ వచ్చేసి వన్ సెవెన్ నైన్ జీరోలో వస్తుంది ఆఫ్టర్ Discount. కడ్డీ జార్జెట్ అనగానే మనకు టూ ఫైవ్ టూ ఎయిట్ అలా ఉంటుంది ప్రైస్. మనం Discount పోయి వన్ సెవెన్ నైన్ జీరోలో ఇస్తున్నాము. ఒకసారి ఫ్యాబ్రిక్ చూడొచ్చు.
మొత్తం మ్యాంగో బుట్టీస్ వచ్చినాయండి. జెర్రీ ఆల్ ఓవర్ వీవింగ్, ఇదంతా కూడా వీవింగ్, మీకు ఫాయిల్ పెయింట్ కాదు, వీవింగ్ అన్నమాట.
అండ్ కలర్ కూడా చాలా డీసెంట్ గా ఉంది అసలు.
పేస్టల్ కలర్స్ అన్నమాట దీంట్లో అంతా.
ఒక్కొక్కరికి ఒక టేస్ట్ ఉంటుంది కదా, నేను ఇంతమంది చూస్తున్నాను కదా, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క టేస్ట్ ఉంది. అన్ని చూస్తుంటే నాకు ఎంత బాగా అనిపిస్తున్నాయో. ఇలా చూడండి సెవెంటీన్ నైన్టీ రూపీస్ లో సూపర్ గా ఉంది శారీ. అండ్ మ్యాంగో బుటాస్ కూడా డబల్ డబల్ మ్యాంగో బుటాస్ ఇచ్చారు. అంత వీవింగ్ ఐటమ్.
దీనికి పళ్ళు వచ్చేసరికి చాలా గ్రాండ్గా వచ్చిందండి, రిచ్ పళ్ళు.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది. అండ్ ప్రతి శారీకి మనం హెవీ శారీస్ కట్టలేము. సో ఇలాంటి సింపుల్ శారీస్ లోనే మనము రిచ్ గా ట్రెడిషనల్ గా కనపడొచ్చు.
ఫంక్షన్స్కి ఏదైనా వేసుకొని వెళ్ళొచ్చు. బ్లౌజ్ వచ్చేసరికి బుట్టి వచ్చింది, గోల్డెన్ జెర్రీ బుట్టీస్ వచ్చినాయి.
సింపుల్ బుటాతో హైలైట్ చేశారు. ఇందులో కలర్స్ ఉన్నాయా?
కలర్ చార్ట్ ఉందండి
ఓకే గైస్ నెక్స్ట్ ఇది చూడండి, ఇందాక చూపించాం కదా మైసూర్ సిల్క్ బార్డర్ స్టైల్ అని చెప్పేసి. జార్జెట్ వచ్చేసి ప్రీమియం వస్తుంది.
జార్జెట్లోనే.
ఇంకా కూడా పళ్ళు మీకు హెవీగా వస్తుంది అండి. ఒకసారి చూద్దాం, పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ఇది వన్ సిక్స్ నైన్ జీరోలో వస్తుంది అండి. మూడు రేంజెస్ చూపించాం మీకు. లెవెన్ హండ్రెడ్ రూపీస్ లో సెల్ఫ్ చూపించాం, థర్టీన్ హండ్రెడ్ చేంజ్ లో మనకు ఆపోజిట్ కాంబినేషన్ చూపించాం. ఇది రిచ్ లో వచ్చేసి Sixteen ninety.
Sixteen ninety.
Three ranges లో ఉన్నాయండి. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చు అనమాట.
బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకేడ్ వస్తుంది మొత్తం.
అండ్ ఆ బ్లౌజ్ కూడా రిచ్గా వచ్చింది బాగా, మొత్తం బ్రొకెట్ వచ్చేస్తుంది, గ్రాండ్ గా ఉంటుంది అనమాట.
రిచ్ వచ్చింది మొత్తం, బ్రొకేడ్ వచ్చింది.
సిక్స్టీన్ నైన్టీ రూపీస్ లో అనమాట. ఇది కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంది. ఇది చాలా బాగుంటుంది కలర్, ఇది కట్టుకుంటే మాత్రం ఆ yellow చాలా బాగుంది.
ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి, mango yellow and maroon red.
అసలు పెద్దవాళ్ళు వింటేజ్ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మళ్ళీ ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోతున్నాయి బాగా. అండ్ ఇది ఆల్ టైమ్ ఫేవరెట్ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. కడ్డీ జార్జెట్ లోని మీకు పర్పుల్ అనమాట. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ లో వస్తుంది Discount పోయి, Discount పోయి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. వెయిట్ లెస్ అయితే ఉంటుంది. బుట్టాస్ అంతా కూడా ఇలా వచ్చేసాయి, మొత్తం ఫ్లవర్ ఫ్లవర్ బుట్ట అండ్ బార్డర్ అంతా సింపుల్ బార్డర్ వచ్చింది.
మొత్తం జెరీ బార్డర్ అండి, మొత్తం వీవింగ్.
కింద బార్డర్ ఒకసారి చూడండి, పైన బార్డర్ కూడా చూడండి, కంప్లీట్ గా వీవింగ్.
రిచ్ పళ్ళు వస్తుంది దానికి, మొత్తం ఫుల్ గ్రాండ్గా ఉంటుంది పళ్ళు.
బ్లౌజ్ చూద్దాము, ప్లెయిన్ బుట్ట వచ్చేస్తుంది ఇలా ప్లెయిన్ సెల్ఫ్ లోనే బుట్టి వచ్చేస్తుందండి.
బుటీ వచ్చింది.
ఇది eighteen hundred rupees after discount. Next sari అండి లెవెన్ నైన్టీ రూపీస్ లో మైసూర్ క్రేప్ శారీ అండి. ఇది కాంబినేషన్ చూడండి ఒకసారి, ఇది ఎంత బాగుందో, స్మూత్ ఉంది.
శారీ మొత్తం కూడా చాలా స్మూత్ మెటీరియల్, సిల్క్ ఉంటుంది.
అండ్ బార్డర్ ఒకసారి ఎంత బుజ్జిగా వచ్చింది చూడండి ప్రియా గారు, అసలు చిన్న బార్డర్ కలర్ కాంబినేషన్ బాగుంది. లెవెన్ నైన్టీ రూపీస్ అండి ఇది.
లెవెన్ నైన్టీ అండి ఇది.
క్రేప్ అండి, మైసూర్ క్రేప్.
మైసూర్ క్రేప్.
పళ్ళు జరీ లైన్స్ తో హైలైట్ చేశారు ఇంతగా.
కాంట్రాస్ట్ వచ్చింది.
Contrast contrast లెవెన్ నైన్టీ రూపీస్ అండి.
blouse కూడా కాంట్రాస్ట్ అన్నమాట.
నెక్స్ట్ సారీ అండి, విస్కోస్ బెనారసీ అండి. అంత బెనారసీ వీవింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి viscose fabric seventeen fifty rupees లో వస్తుంది. శారీ మొత్తం కూడా చెక్స్, చెక్స్ పైన అగైన్ మీకు గోల్డ్ జరీ బుటాస్, బార్డర్ కూడా మీకు ఇలా ఆపోజిట్ కాంబినేషన్స్ తో వచ్చేస్తుంటుంది. పళ్ళు opposite and bright colour combination.
బ్లౌ
Blouse చూడండి ఒకసారి సపరేట్ గా ఇచ్చారనమాట ఇది ఇలా.
బ్లౌజ్ సీక్వెన్స్ వర్క్ వచ్చి జెరీ బుట్టి వచ్చింది బ్లౌజ్ మొత్తం.
సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. సో విస్కోస్ ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ అండ్ జరీ కూడా చాలా క్లాస్ గా ఉంది ఇది ఎంత కూడా.
ప్రీమియం క్వాలిటీ అండి ఇది. మీకు క్లాత్ కూడా సీత్రూ లేదు. మీరు ఇప్పుడు చూస్తే ట్రాన్స్పరెంట్ అనేది ఏం లేదు అసలు.
అవును అవును బాగుంది. నెక్స్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్లో ఈ సారీ. దీంట్లో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, నచ్చిన సారీ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా వచ్చే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే మీకు నచ్చింది ఏదైనా ఉంటే షాపింగ్ అనేది ఈజీ అయిపోతుంది మీకు. నెక్స్ట్ అండి రామాంగ శారీ అండి. ఈ విధంగా మీకు యాంటిక్ బుట్టాతో హైలైట్ చేశారు. ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. రామాంగ శారీస్ మనం ఎక్కడైనా వెతకండి, ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ బడ్జెట్లో అయితే ఖచ్చితంగా లేవు.
ఎక్కడ లేవు.
డిస్కౌంట్ ఇస్తున్నారు కాబట్టి ఈ ప్రైస్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి, పక్కా మనకు ప్రీమియం ఉంటుంది. అలాగే మీకు బుట్టా కూడా డిఫరెంట్ గా వచ్చారు ఇక్కడ. బార్డర్ కూడా కాపర్ అండ్ బుట్టా కూడా చూడండి ఎంత డిఫరెంట్ ఇచ్చాడు అసలు.
కాపర్ జెరీ వచ్చిందండి. బార్డర్ డిఫరెంట్ వచ్చింది, యూనిక్ పీస్ వచ్చింది ఇది.
స్క్వైర్స్
మామూలుగా మ్యాంగోస్ లీఫ్ డిజైన్ వస్తుంది, ఇది మొత్తం స్క్వేర్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు వచ్చేసరికి ఇట్లా గ్రాండ్ గా వస్తుంది.
పళ్ళు లైక్ బ్లౌజ్ కూడా సేమ్ సెల్ఫ్ లోనే బుటా ఇచ్చేసారండి.
బ్లౌజ్ సెల్ఫ్ బుటీస్ వచ్చింది.
After discount fourteen hundred rupees అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి ప్రియ గారు, ఇంకా కలర్ చార్ట్ ఉంది.
కలర్ చార్ట్ ఉంది.
స్క్రీన్ పై నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, వీడియో కాల్ ద్వారా మీకు శారీస్ చూపిస్తాం, తర్వాత మీరు బుక్ చేసుకోవచ్చు.
ఇది ప్రీమియం క్వాలిటీ జార్జెట్ మొత్తం వర్క్.
జార్జెట్ పైన వర్క్ ఇంకా.
శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చి కింద బార్డర్ వచ్చేసరికి జెరీ వస్తుంది అనమాట.
సో ప్రీమియం జరీతో వచ్చేది చూడు మొత్తం అంతా బార్డర్ అంతా కూడా జార్జెట్ పైన.
జార్జెట్ శారీ
అండ్ బాడీ పార్ట్ లో కూడా మీకు అక్కడక్కడ స్టోన్స్ స్టోన్స్ వచ్చేది అంతా కూడా.
సిరోస్కి స్టోన్స్ వచ్చింది మొత్తము.
So sixteen ninety five rupees అండి ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది.
దీనికి కొంగు వచ్చేసరికి ఫుల్ గ్రాండ్గా వస్తుంది ఇట్లా.
అండ్ ఇంకొకటి అంటే కలర్ కూడా హైలైట్ కలర్ ఇది. Onion shade, peach colours బాగా పోతున్నాయి ఇప్పుడు ట్రెండ్ లో, ఇప్పుడు ఉన్నాయి బాగా పోతున్నాయి.
onion pink, అన్ని పేస్టల్ షేడ్స్ ఇప్పుడు ట్రెండింగ్ ఉన్నాయి.
అండ్ కట్టుకుంటే కూడా మంచి లుక్ కూడా వస్తున్నాయి ఈ శారీస్ అయితే. సో నెక్స్ట్ శారీలో ఏ ఐటమ్ అండి? ఇది కూడా రామాంగో అనుకుంటా కదా, రామాంగో విత్ బుట్ట మస్టర్డ్ కలర్ లో వచ్చేస్తుందండి ఇది. శారీ వచ్చేసి ఇలా.
శారీ మొత్తం మీకు మస్టర్డ్ ఎల్లో వచ్చింది,
అండ్ ఇది కూడా రామాంగో అండి, మస్టర్డ్ ఎల్లో వస్తుంది అనమాట. శారీ అంతా కూడా మనకు డ్యూయల్ అనమాట, మొత్తం యాంటిక్ అండ్ గోల్డ్ జరిగితే డ్యూయల్ తో జరీ వచ్చేస్తుంది అంతా.
గోల్డ్ జెరీ డిజైన్ వచ్చింది.
మీరు చూడవచ్చు ఒకసారి, డిఫరెంట్ ఉన్నాయండి రామాంగో వీళ్ళ దగ్గర. అండ్ బార్డర్ కూడా కొంచెం సింపుల్ గా అండ్ రిచ్ గా అయితే వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి ఇకపోతే ఇంకా రిచ్ గా వచ్చేస్తుంది. ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ఈ శారీస్ అన్ని కూడా, ఫోర్టీన్ మాత్రమే రామాంగో శారీస్. వీటిపైన కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పిన్ చేయండి ఒకసారి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఏం చూద్దాం ప్రియా గారు?
డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయండి. డ్రెస్ మెటీరియల్స్ కూడా కాంబో ఉంది offer, buy one get one offer ఉంది.
Okay, buy one get one చూద్దాం, అవి కూడా చూద్దామండి. అలానే ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని చేసేయండి. అలాగే ప్రియా గారు కూడా జిఎన్ఎస్ టెక్స్టైల్స్ అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ పేజ్ పెట్టారనమాట, డైలీ అప్డేట్స్ కోసం.
యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, ఫాలో చేయమని చెప్పండి.
యూట్యూబ్ అండ్ ఇన్స్టా రెండు సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
So dress materials
Shri G N S textiles A T P YouTube channel name.
channel నేమా? Okay.
And Insta వచ్చి Shri G N S textiles.
Last time మనము ప్రియ గారి దగ్గర నుంచి లెహంగాస్ వన్ ప్లస్ వన్ పెట్టామన్నమాట. మంచి రెస్పాన్స్ ఆల్రెడీ అయిపోయాయి, ఇంకా కొన్ని ఉన్నట్లున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవి కూడా చూడడానికి రండి. సో ఫస్ట్ వచ్చేసి ఇంకొకటి ఏంటంటే డ్రెస్ మెటీరియల్స్ లో కూడా మనకు వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఇస్తున్నారండి. ప్రతి వీడియోలో మంచి ఆఫర్స్ ఇస్తూ ఉంటారు, again one plus one offers కూడా. అండ్ ఈసారి చూడండి ఒకసారి కాటన్ మిక్స్ తో వస్తాయి అనమాట ఇవన్నీ కూడా. Dress materials top bottom full గా మనకు త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ వరకు చేయించుకోవచ్చు. ఒకసారి చూడొచ్చు. ఇవి వచ్చేసి మనకు selling item nine hundred rupees ఉన్నాయండి ఒకటి. కానీ ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ వచ్చేటప్పటికి నైన్ హండ్రెడ్ రూపీస్ కి టూ అండి.
నైన్ హండ్రెడ్కి టూ.
ఇది ఒకసారి మీకు చూపిస్తాను. త్రీ ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా వస్తుంది వస్తుందండి. త్రీ ఫోర్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది ఈజీగా. సో త్రీ ఎక్స్ఎల్ పక్కాగా వస్తుందండి. సో నైన్ హండ్రెడ్ రూపీస్కి టూ అండి ఇప్పుడు ఇవి. సో ప్రజెంట్ వచ్చేసి ఆఫర్లు అయితే ఉన్నాయి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, ఇంకా కూడా సై లైక్ మీకు ఆప్షన్ ఉంది. ఇంకా ప్రింట్ డిజైన్స్ మారుతూ ఉంటాయి. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది అండ్ దుప్పట వచ్చేసి కాటన్తో వస్తుందండి. దీంట్లో కలర్ వచ్చేటప్పటికి ఒకటి చూపిస్తాను. షాప్కి వచ్చేటప్పుడు మీరు చూడొచ్చు అనమాట. రిమైనింగ్ అన్ని కూడా ఇలా తొమ్మిది వందల రూపాయలకి రెండు అండి. సింగిల్గా కూడా తీసుకోవచ్చు. సింగిల్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. సో నెక్స్ట్ చూసుకుంటే ఇది ఇవి చూడండి, ఒక్కొక్కటి thirteen hundred rupees fourteen hundred rupees అమ్మిన డ్రెస్ మెటీరియల్స్ అనమాట. పక్క ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. ఇది వచ్చేసి పక్క కాటన్ పైన విధంగా బ్లాక్ ప్రింట్ కాటన్ పైన ఇట్లా యొక్ పడంత హెవీగా బ్లాక్ ప్రింట్ స్టైల్ వచ్చేసింది అంతా కూడా.
ప్యూర్ కాటన్ అండి.
టాప్ వచ్చేసి ఇలా అసలు వెయిట్ లేదండి, వెయిట్ లెస్ అయితే ఉన్నాయి. అండ్ బాటమ్ దుప్పట. ఇవి మనకు thirteen hundred fourteen hundred rupees ఒక్కొక్కటి ఉన్నాయన్నమాట ఎంఆర్పీస్. ఇప్పుడు మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి టూ అయితే ఇస్తామని చెప్ చెప్తున్నారు అనమాట. ఇందులో మీకు చూసుకుంటే పార్టీ వేర్లో కూడా మనకు ఇదే ఆఫర్ నడుస్తుంది. మీరు ఒక పార్టీ వేర్ ఒక కాటన్ అలా పిక్ చేసుకున్నా కూడా మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో రెండు డ్రెస్ మెటీరియల్స్ వచ్చేస్తాయి. ఇది సెల్ఫ్లో అనమాట. ఏదో లైట్ పింక్ షేడ్, ఇంకా యొక్ పార్ట్ అంతా ఇట్లా మనకి వర్క్ వచ్చేసింది, స్టోన్ వర్క్. ఇది కూడా మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూతో ఉన్నాయి. సింగిల్ తీసుకుంటే మాత్రం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుంది. మన better to buy two two తీసుకుంటే ఖచ్చితంగా మీరు అమౌంట్ చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అండి, ఇదే ఆఫర్లోనే మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూలోనే చూడండి ప్రీమియం అనమాట. మస్లిన్ ఫ్యాబ్రిక్ స్టైల్లో కనిపిస్తుంది. ఇది అంతా యొక్ పార్ట్ అంతా ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. ఇది కూడా మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ అండి. సో విత్ బాటమ్ ఇలాగ హెవీగా బాటమ్ లైనింగ్ కూడా వచ్చేటట్లు ఎంత హెవీ ఉంది ఇది. కానీ ప్యాంట్ ఒకటే, కానీ చూసే వాళ్ళకి ఈ క్లాత్ ఇట్లా వెయిట్ చూస్తే లైనింగ్ వచ్చిందేమో అనుకుంటాము, కానీ ప్యాంట్ ఒక్కటేనండి.
ప్యాంట్ ఒకటే, లైనింగ్ ఉంది అనుకుంటా.
ఎంత హెవీగా వచ్చిందంటే ఫ్యాబ్రిక్ చాలా బాగా వచ్చింది. సిఫాన్ దుప్పటా ఇచ్చారు. ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ అండి. జస్ట్ ఇలా శాంపుల్ అయితే చూపిస్తున్నాము. స్టాక్ అయితే ఫుల్ అయితే ఉంది. షాప్కి వచ్చేటప్పుడు మిస్ అవ్వకుండా చూడండి ఒకసారి. లెహంగాస్లో కూడా టూ థౌజండ్కి టూ లెహంగాస్ అని ఆఫర్ పెట్టామండి లాస్ట్ టైం.
మంచిగా హిట్ అయింది.
థౌజండ్కి త్రీ శారీస్ ఇప్పుడు కూడా ఉన్నాయండి.
అది డైలీ వేర్ శారీస్ అయితే థౌసండ్ కి త్రీ రన్ అవుతూనే ఉన్నాయి.
థౌజండ్కి త్రీ saris ఉన్నాయి.
అది ఎప్పుడు three sixty five days run అవుతాయి. వాటిలో కూడా కొన్ని శాంపుల్స్ అయితే చూపిస్తాను. And daily wear, casual wear కూడా మనకు ఇలా స్మూత్ జార్జెట్ లోను, ఇలా సిఫాన్ లోను, ఇలా ఫ్యాన్సీలోను మనకు శారీస్ అయితే ఉన్నాయి. వెయ్యికి మూడు శారీస్ అండి. సింగిల్ గా తీసుకుంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుంది. మీరు మూడు తీసుకుంటే త్రీ థర్టీకే థౌసండ్ రూపీస్ త్రీ అంటే త్రీ థర్టీ రూపీస్ పడుతుందండి.
థౌజండ్కి త్రీ. ఇవి ఈచ్ శారీ ఫోర్ ఫిఫ్టీ అలా ఉన్నాయండి range. Three fifty, four fifty, five hundred range ఉన్నాయి.
ఇప్పుడు సింగిల్ తీసుకుంటే ఎంత ఇస్తారు మీరు?
ఇప్పుడు సింగిల్గా అంటే త్రీ థర్టీకి పడుతుందండి.
సింగిల్ త్రీ థర్టీకి ఇచ్చేస్తారా? ఓకే, త్రీ థర్టీ అని చూడండి. సో థౌసండ్కి త్రీ
ఏమంటే థౌజండ్కి త్రీ శారీస్ పెట్టాము ఆఫర్.
సో ఇదండి శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ నుంచి ఇవాళ మేము తీసుకొచ్చిన ఆఫర్ కానీ డిజైన్స్ కానీ. ఎక్కువ ఖాదీ కాటన్ అండ్ ఖాదీలో వచ్చిన డిజైన్స్ చూపించాము. కలంకారీ సిల్క్, కలంకారీ కాటన్, మస్ మా మల్మల్ కాటన్స్ లో చాలా వరకు చూపిస్తారు.
Jamdani, raw mango,
జామ్దాని, ఇంకొకటి ఇంకొకటి రామాంగో హైలైట్ చేశారు. ఇంకొకటి ఏంటంటే మైసూర్ సిల్క్ క్రేప్స్ లో అవి చాలా బాగున్నాయి సారీస్ అన్ని కూడా.
Mysore crepe, georgette.
ఎవ్రీ టైం కూడా new collection, new fancy item తీసుకురావడానికి ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటారు శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ వారు. మీకు నచ్చినట్లయితే వెంటనే షాప్ చేసుకోండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా వీళ్ళ దగ్గర మంచి మంచి ఆఫర్స్ ఉండనే ఉంటాయండి. ఈ ఐటెంలో ఆఫర్ ఉంది, ఈ ఐటెంలో లేదు అని లేదు, ఖచ్చితంగా మంచి ఆఫర్స్ పెడుతూ ఉంటారు. చాలా తక్కువ మార్జిన్స్ తోనే వీళ్ళు బిజినెస్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ గుడ్ రే గుడ్ రేంజెస్ లో అండ్ గుడ్ క్వాలిటీలో ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు అనమాట. మీ అందరి సపోర్ట్ ఉండాలి వీళ్ళకైతే. ఆదిమూర్తి నగర్ అండి షాప్ వచ్చేటప్పటికి మొదట్లో అడ్రస్ చూపించాను. ఆన్లైన్ వాళ్ళకి టెన్ థౌసండ్ పైన బిల్ చేసిన వాళ్ళకి ఒక సారీ అనేది ఉచితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఫెస్టివల్ కి ప్రియా గారి సైడ్ నుంచి బహుమతి అని చెప్పొచ్చు.
<laughs>
సో అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి, అలానే సపోర్ట్ చేయండి. Happy shopping, bye guys.
Bye.